ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ కాటు చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి?
నావే.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళలో ఉన్నది ఆరు పళ్ళు ఉంది, సౌ కలిపింది.
కుడి పక్కన ఆరు పళ్ళనే ఉందా?
ఇది ఆరు పళ్ళనే ఉంది.
అది కలిపింది.
ఇది కలిపింది.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15.
1.15 ఫ్రెండ్స్. మరి 1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సేద్యానికి భరోసా ఏమంటారు?
భరోసా కట్టుకున్నాక డబ్బులు ఇన్ని.
అంతే అంటారా?
కట్టుకున్నాక డబ్బులు.
సేద్యానికి అయితే గ్యారంటీ.
గ్యారెంటీ. పొడిసే కానీ తన్నది కానీ ఏమో మాట్లాడలేదు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రజెంట్ లొకేషన్ ఆదోని.
ఇక్కడే లొకేషన్ ఆదోని వాసిస్తున్నా.
ఆదోని.
మీరు రైతులనే వ్యాపారం?
వ్యాపారం చేసి.
మరి ఈ వారానికి ఇది ఒక్క జత తెచ్చినారా?
ఇంకో జత వచ్చింది, పోయినా.
పోయినానా? నెంబర్ చెప్పండి మీరు.
84 999 17 451.
84 999 17 451 ఇస్తాను. రైట్.
ఆడైనా.
ఫ్రెండ్స్, మనం చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.